అందరికీ నమస్కారం. కైకలూరు నియోజకవర్గంలోని కలిదిండి మండలంలో మెయిన్ సెంటర్లోను, అదేవిధంగా సానా రుద్రవరంలోని మెయిన్ సెంటర్లో ఉన్న స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాలని అవమానపరచటాన్ని రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఏదైతే సామాన్య ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన యోధుడు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు. అందులో మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన ఉత్సవాలు ఆ విగ్రహాల దగ్గర జరిగాయి. జరిగిన కొద్ది నిమిషాల పరిధిలోనే అక్కడ ఏదైతే స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాల మీద అవమానించే విధంగా పేడ జల్లటాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. దీని మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించాలి. అదేవిధంగా ఐజీ గారు తప్పనిసరిగా దీని మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఏదైతే సామాజిక అంశాలను తెర మీదకు తెచ్చి వర్గ విభేదాలని రెచ్చగొట్టే విధంగా అక్కడ అసాంఘిక శక్తులు తోడ్పాటునిస్తున్నాయో వారిని అదుపులో తీసుకోవాలని, వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని, క్రిమినల్ చర్యలు తీసుకోవాలని రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాను.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ వన్ మరియు ఫేజ్ టూ దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ త్రీ ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ త్రీ నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, hundred percent vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, three phase current, C C T V పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase three, Kothuru jute mill ఎదురుగా, పంతొమ్మిదవ డివిజన్, ఏలూరు. మీ Akula Srinivas. Phone nine eight four eight two double three double one seven మరియు nine eight four eight one double five triple four.